Garuda Express, an international courier service.
Megastar తనయుడు రామ్ చరణ్ కి ఇప్పుడు సినిమాలు మానేయాలనుందట. అలాగని అతనికేమీ సినిమాల మీద ఆసక్తి పోలేదు. కాలేజ్ లైఫ్ మీద ప్రేమ పెరిగిపోయిందంతే. విజయనగరం జిల్లా తగరపు వలసలోని అవంతి ఇంజనీరింగ్ కాలేజ్లో ఓ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన చరణ్ ఈ వ్యాఖ్యలు చేశాడు. స్టూడెంట్ లైఫ్ చాలా గొప్పది. నేను సినిమాల్లోకి రావడం వల్ల బీకాం డిగ్రీని మధ్యలో వదిలేయాల్సి వచ్చింది. అది నన్ను ఎప్పుడూ బాధిస్తూ ఉంటుంది. అవకాశం ఉంటే ఓ సంవత్సరం పాటు సినిమాలు వదిలేసి మళ్లీ కాలేజ్లో చేరి చదువుకోవాలని ఉంది. నాకు స్టూడెంట్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు అడిగితే కాదనలేను. అందుకే ఇక్కడ దాకా వచ్చాను. స్టూడెంట్స్ తలుచుకుంటే ఎవరినైనా సూపర్ స్టార్ని చేయగలరు, మెగాస్టార్ను చేయగలరు, ఏ పార్టీనైనా అధికారంలోకి కూడా తీసుకురాగలరు అని చరణ్ వ్యాఖ్యానించారు. ఈ వేడుకలో పవన్ తన బాబాయ్ కొత్త సినిమా katamarayudu ప్రస్తావన కూడా తీసుకొచ్చాడు. తాను డిసెంబర్లో ధృవతో హిట్ కొట్టానని, తన తండ్రి సంక్రాంతికి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో బ్లాక్ బాస్టర్ అందుకున్నాడని, ఇప్పుడు ఉగాదికి బాబాయ్ సినిమా బ్లాక్ బాస్టర్ అయ్యి తన ఫ్యామిలీ జోరు కొనసాగుతుందని చరణ్ ఆశాభావం వ్యక్తం చేశాడు.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.